రాఖీ పండగకి పోతే పంపిరాదు బావ నన్ను.
రాకలేదు, ఏం లేదు, ఇంటికాడ సప్పుడు దాకుండు.
తల్లి కడుపున పేగు బంధం, తోడబుట్టగా వచ్చిన రక్తబంధం, అన్నా చెల్లెల rakshabandhan, పున్నపు వెలుగుల శ్రావణ మాసం, తోలియరాదే బావా నన్ను అనుమతించరాదే బావా నన్ను, తోలియరాదే బావా నన్ను అనుమతించరాదే పెనిమిటి నన్ను. కన్న వాళ్ళను చూసి సానాలయ్యింది, నా కళ్ళల్ల దుఃఖము వలపోతాయింది, చెల్లాని పిలిచేటి పిలిపేదికొస్తుంది, కాస్తైనా నా మీద జాలి చూపంటుంది, తోలియరాదే బావా నన్ను అనుమతించరాదే పెనిమిటి నన్ను, తోలియరాదే బావా నన్ను అనుమతించరాదే పెనిమిటి నన్ను. మన బిడ్డకు తోలింగ తలనీలాలు తీసేటి మేనా మామేవాడు, పేదోడైనా పెద్ద మనసున్నోడు, నా కళ్ళల్ల కన్నీళ్ళు రానియడాడు, తోలియరాదే బావా నన్ను అనుమతించరాదే పెనిమిటి నన్ను, తోలియరాదే బావా నన్ను అనుమతించరాదే పెనిమిటి నన్ను. పుట్టినింటికి చెడు పేరు తేను, మెట్టినింట గౌరవాన్ని నిలబెడతాను, పుట్టినింటికి చెడు పేరు తేను, మెట్టినింట గౌరవాన్ని నిలబెడతాను. నిండైన మనసుతో తోలియరాదే బంధాలు కలిపేటి రక్షబంధమే, నిండైన మనసుతో తోలియరాదే బంధాలు కలిపేటి రక్షబంధమే.